దేవుని కుమారులు అంటే దేవదూతలా లేక మనుషులా? నెఫీలీయులు ఎవరు? I'm for the God అనే ఐడి నుంచి అడిగారు సార్. ఇక్కడ ఆరో అధ్యాయంలో నరుల కుమారులు అని ఉంది కదా సార్. నరుల కుమారులు అని అంటే మనుషులకు సంబంధించినటువంటి కుమారులే తప్ప వాళ్ళు దేవదూతలను ఎందుకు అనుకోవాలి అంటున్నారు. దేవుని కుమారులు అని మనుషులకు సంబంధించిన వాళ్ళే అనుకోవచ్చు కదా. దావీదు, ఆదాము దేవుని కుమారుడు.
<laughs> దీని విషయంలో వాళ్ళు మానవ మాతృలు కారు అని ఎందుకు అనుకోవాలో తగిన లాజికల్ ప్రూఫ్ నేను తార్కిక కారణం యుగాంతం గ్రంథంలో చెప్పాను, వందల సార్లు చెప్పాను, వేదికల మీద చెప్పాను. యుగాంతం చదువుకోమనండి, అది లాజిక్ కరెక్ట్ అనిపిస్తేనేమో నమ్మమనండి, లేకుంటే నమ్మకుంటే వదిలేయమనండి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు దేవుని కుమారులు అన్నవాళ్ళు దేవదూతల మనుష్య మాతృల అనే విషయంలో క్లారిటీ ఉన్నందుచేత ఎవరికి రక్షణ రాదు. దాని మీద మన రక్షణ ఆధారపడి లేదు. అది ఒక డౌట్ ఉన్న వాళ్ళకు డౌట్ క్లియర్ చేయడానికి నాకు తెలిసిన విషయం చెప్పాను తప్ప రక్షణ కొరకు కాదు. కనుక దానికి లాజిక్ నేను చెప్పాను. ఏమిటంటే వాళ్ళు నరులు మాత్రమే అయి ఉంటే, దేవుని కుమారులు కూడా మానవ మాత్రులు అయి ఉంటే, కయ్యూను కొడుకులు అయి ఉంటే, ఓన్లీ హ్యూమన్ బీయింగ్స్ మానవ మాత్రులు అయి ఉంటే, పెళ్లి చేసుకున్నది మానవ కన్యకలు, పెళ్లి చేసుకున్న మగాళ్ళు కూడా నరమాత్రులే అయితే మనుషులే పుడతాను. కానీ నెఫీలు ఎట్లా పుట్టారో నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, నేను ఈ వాదం వదిలేస్తాను.
అంటే ఈ మధ్య కూడా కొంతమంది ఆరు ఏడు ఫీట్లు కంటే ఎక్కువ పుడుతున్నారు కదా హైట్తోని.
ఆరేడు కాదు, ఆరే రే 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 యుగాంతం అందుకే చదవాలని నేను చెప్పాను. డెబ్భై అడుగులు ఉన్నారు వాళ్ళు, ఆరేడు అడుగులు కాదు.
వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు చెట్లేనంట.
ఎవరు చెట్లు ఎందుకు ఐదు
వాళ్ళు మనుషులని అనుకోకూడదు, అవి చెట్లేనంట. మనుషులకు ఏర్లు ఉన్నాయి కదా, అక్కడ ఏర్లని మాట్లాడుతున్నాడు.
ఎక్కడ మాట్లాడుతున్నాడు?
ఇప్పుడు ఆమోసు గ్రంథంలో ఉన్నటువంటి మాటను గురించి మాట్లాడితే అక్కడ వాళ్లకు వేర్లు ఉన్నాయని అంటాడు. ఆ వేర్లు మనుషులకు ఉండయి కదా అంటున్నారు.
వేర్లు ఎక్కడ ఉన్నాయి బాబు? ఆమోసు రెండు తొమ్మిది చూడండి. దేవదారు వృక్షమంత ఎత్తైన వారును సింధూర వృక్షమంత బలము గలవారునగు అమోరీయులను
అమోరీయులను వారి ముందు వారి ముందర నిలవకుండా నేను నాశనం చేసి తిని కదా, పైన వారి ఫలమును మూలమును, మూలము అంటే ఏర్లు కదా.
చేసి తిని, వారి పైన ఫలమును కింద మూలమును నేను నాశనం చేసి తిని. అంటే దావీదు యొక్క వేరును చిగురును అని యేసు ప్రభు చెప్పాడు. దావీదుకు ఒక వేరుంది, దావీదుకొక చిగురుంది.
చిగురుంది
అంటే దావీదు అనేవాడు మనిషి కాదు, ఒక చెట్టు అనుకుంటారు వీళ్ళు.
<laughs> అనుకుంటారేమో.
కనుక తెలివి తక్కువ మోకాలు వీళ్ళు. ఏ చెప్తున్నా ఎడ్డి మోకాలు వీళ్ళు. నాతో మాట్లాడడానికి కూడా యోగ్యులు కాదు. వాళ్ళ ప్రశ్నకు నేను సమాధానం చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు. తలకాయలో గుజ్జునోడు ఎవడన్నా చెప్పాలి. ఇక్కడ దేవదారు వృక్షం అంత ఎత్తైన అమోరియులను నేను నాశనం చేసి అంటున్నాడు. అంటే యెహోషువ కాలేబులు దండెత్తినప్పుడు అక్కడ అందరినీ చెట్లను నరికాడు దేవుడు. అమోరీయులని ఒక నెఫీరులని ఒక సజీవులైన రాక్షసులను నరికాడు దేవుడు.
సరే, ఇప్పుడు ఇప్పుడున్నటువంటి వాళ్ళకంటే మనకంటే ముందున్న వాళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉన్నారు కదా, వాళ్ళకున్న బలంగా వారి ఆరోగ్యాన్ని బట్టి అంత ఎత్తు వాళ్ళు పుట్టుండొచ్చు కదా.
కానీ డె డెబ్భై అడుగులు ఎప్పుడూ లేరు బాబు మనుషులు. మహా ఉంటే ఎనిమిది తొమ్మిది పది అడుగులు ఉన్నారు. డెబ్బై అడుగులు అంటే ఏంటిది? ఏడంతస్తుల బిల్డింగ్ అంత ఎత్తు. అంతెత్తు ఎప్పుడు లేరు, అంతెత్తు ఎప్పుడు లేరు. వాళ్ళు ఈ కలయిక ద్వారా పుట్టినటువంటి ప్రత్యేకమైన జాతి. దేవదారు వృక్షం అంత ఎత్తు అంటే డెబ్భై రెండు అడుగులు ఉంటుంది. ఒకవేళ మనుషులు మనుషులే పెళ్లి చేసుకుంటే డెబ్భై అడుగుల మనిషి పుట్టాడు అనేది నిజమైతే, ఇప్పుడు కూడా రక్షణ పొందినటువంటి అమ్మాయిలు రక్షణ పొందని అబ్బాయిలను చేసుకున్న సందర్భాలు మనం చూస్తున్నాం. వాళ్లకు పదడుగులు పదిహేను అడుగులు ఇరవై అడుగులు ఎత్తు కొడుకులు పుడుతున్నారా మరి?
పుట్టడం లేదు.
మరి కాబట్టి ఈ లాజిక్ను బట్టి నేను నమ్ముతున్నానని చెప్పాను. మళ్ళీ దాని గురించి చర్చ అనవసరం. నమ్మితే నమ్మండి, నమ్మకపోతే పోండి. దాని మీద మీరు రక్షణ ఆధారపడి లేదు, వదిలేయమని చెప్ప.
సరే, ఇప్పుడు బైబిల్ అంతటిలో కూడా రక్షణను గూర్చి చెప్పబడింది కదా, మీరు దీన్ని రక్షణ మీద ఆధారపడి లేదంటారేంటి? ఇది ఒక దేవదూషణ అని కొందరు అభిప్రాయపడుతున్నారు.
అది తలకాయలో గుజ్జు లేకుంటే అట్లే మాట్లాడతారు. ఎందుకంటే వీళ్ళు సరైన గురువు దగ్గర పెరగనటువంటి పందులు వీళ్ళు. బైబిల్లో ఉన్నదంతా రక్షణాధారం అన్నాడు అంటేనే వాడికి ఆలు రావు, స్టూపిడ్ ఫెలో వాడు.
<laughs> ఓకే.
అర్థమైందా? నేను చెప్తా, బైబిల్లోనే చూపిస్తా. బైబిల్లో ఉన్న ప్రతి మాట రక్షణాధారం కాదు.
ఓకే
బైబిల్లో ఉన్న కొన్ని మాటలు రక్షణాధారము, మిగతావి ఎదుగుదలకు ఆధారము.
ఓకే.
బైబిల్లోని అన్ని విషయాలు రక్షణాధారం కాదు. ఎవడు చెప్పాడు వాళ్ళకు? ఎవడా గురువు వాళ్ళని పెంచినోడు? పనికి మాలిన గురువు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు కల్పనా కథలకు కథలను మితములేని వంశావళులను విశ్వ విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి గనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడు నువ్వు హెచ్చరించుచున్నాను.
ఈ మితము లేని వంశావళులు అనే మాట ఉంది. అంటే బైబిల్లో రాయబడ్డ వంశావళులే, బయటివి కాదు.
ఓకే.
బైబిల్లో రాయబడ్డ వంశావళుల గురించి ఎక్కువ చర్చ పెట్టొద్దు, అవి దేవుని ఏర్పాటుతో సంబంధం లేదు అని అన్నాడు.
ఓకే.
సరే, ఇంకొకటి తీతుకు మూడవ అధ్యాయము, తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
అవివేక తర్కములను వంశావళులను కలహములను ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనమును వ్యర్థమునయున్నవి గనుక వాటికి దూరముగా ఉండుము.
ధర్మశాస్త్రం అంటే దేవుడిచ్చిందేగా, దాని గురించిన వివాదాలు నిష్ప్రయోజనము, వాటికి దూరంగా ఉండమన్నాడు.
అవును.
సిలువను గూర్చిన వార్త, సిలువను గూర్చిన విశ్వాసమే రక్షణార్థం. కానీ ధర్మశాస్త్రంలో బోలెడన్ని ఉంటాయి, వాటిని గూర్చి అనవసరంగా చర్చలు పెట్టకండి, ఏది రక్షణ కొరకు ముఖ్యమో దాని మీద దృష్టి పెట్టమని చెప్పాడు. బైబిల్లో రాసిన ప్రతి ముక్క రక్షణ కొరకు అని అంటే ఏంటి అది? స్టూపిడ్ ఫెలో, రక్షణ అంటే ఏంటో తెలియదు. రక్షణ అనేది ఒక మెట్టు, పెరుగుదల అనేది ఒక మెట్టు, సంపూర్ణ సిద్ధి అనేది ఇంకో మెట్టు, అది తెలియదు వాడికి. అన్ని రక్షణ కొరకంట. కనుక ముందు నేను అదే మొదటి నుంచి చెప్తున్నా, అదే ముందు చదువు నేర్చుకుంటారా తర్వాత స్కూల్ నడిపిద్దురని.
Okay sir, okay.